Andhra Pradesh CM YS Jaganmohan Reddy రాజకీయ జీవితం ఆధారంగా రూపొందుతున్న చిత్రం yatra 2. ఈ సినిమాకి మహి వి రాఘవ్ దర్శకత్వం వహిస్తున్నారు. ఇక ఈ సినిమా గతంలో వచ్చిన yatra మూవీకి సీక్వెల్ అన్న విషయం తెలిసిందే. ఇందులో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జీవిత కథ ఆధారంగా రూపొందించారు. ఇందులో మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి నటించారు. పొలిటికల్ డ్రామాగా 2019 ఫిబ్రవరి 8న థియేటర్లలో విడుదలైన yatra సూపర్ సక్సెస్గా నిలిచింది. ఇప్పుడు ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాత్రలో తమిళ నటుడు జీవా నటిస్తున్నారు. ఇప్పుడు ఈ మూవీ కూడా ఫిబ్రవరి 8న ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ మూవీకి సంబంధించిన ప్రమోషన్స్ మొదలయ్యాయి. తాజాగా yatra 2కు సంబంధించి చిత్ర యూనిట్ మీడియా ముందుకు వచ్చారు. ఇందులో భాగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాత్రలో నటిస్తున్న జీవాకి కొన్ని బెదిరింపు చర్యలు ఎదురయ్యాయి. వాటికి స్పందించిన జీవా ఏం చెప్పారంటే, మరో 2 రోజుల్లో yatra 2 సినిమా థియేటర్లలో విడుదలకు సిద్ధంగా ఉంది. అందుకు సంబంధించి సినిమా ప్రమోషన్స్ కూడా జరుగుతున్నాయి. ఇందులో భాగంగానే చిత్ర యూనిట్ తాజాగా మీడియా ముందుకు వచ్చారు. అక్కడ ఈ సినిమా కోసం అతను ఎలా కష్టపడ్డారు, ఎలా ఆ పాత్రలో ఒదిగారు అనే అంశంపై ముచ్చటించారు. ఈ క్రమంలోనే జీవాకు ఓ ఆసక్తికరమైన ప్రశ్న ఎదురైంది. అందులో మీరు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పాత్ర చేసినప్పుడు ప్రతిపక్షం నుంచి మీకు ఎలాంటి బెదిరింపు కాల్స్ అయినా వచ్చాయా అని ఓ రిపోర్టర్ అడిగారు. దానికి అతను స్పందిస్తూ, నాకు ఎటువంటి బెదిరింపు కాల్స్ రాలేదు, కానీ మెసేజెస్ అయితే వచ్చాయని ఆయన పేర్కొన్నారు. అలాగే ఈ ప్రశ్న నేను ఇంతకుముందు మమ్ముట్టి సార్ని కూడా అడిగా. సార్, మీకు ప్రతిపక్షం నుంచి ఏమైనా బెదిరింపు కాల్స్ వచ్చాయా అని అడిగాను. అందుకు ఆయన స్పందిస్తూ, మనం యాక్టర్స్, ఇది ఒక క్రియేటివ్ స్పేస్ అంతే, దీనిని కేవలం సినిమాలానే చూడు అని చెప్పారు. అలాగే ఈ సినిమాలో మీరు ఎక్కువగా ఎమోషనల్కు గురయ్యే సందర్భాలు ఉన్నాయా అనే ప్రశ్న ఎదురవ్వగా దానికి జీవ చూడు నాన్న అనే పాట చిత్రీకరిస్తున్నప్పుడు నేను చాలా ఎమోషనల్ అయ్యాను. ఇక దర్శకుడు మహి వి రాఘవ్ yatra 2 movie YS Jagan పాదయాత్రను బేస్ చేసుకొని ఉంటుందని క్లారిటీ ఇచ్చారు. అలాగే yatra 2లో కేవలం వైఎస్ జగన్ చేసిన పాదయాత్రని ఆధారంగా సినిమా ఉంటుందని, ఇతర పాత్రలు ఎక్కువగా కనిపించలేదని, ఎవ్వరినీ కించపరిచేలా అసలే పాత్రలను డిజైన్ చేయలేదని డైరెక్టర్ మహి వి రాఘవ్ మరోసారి వివరించారు. అలాగే రాజకీయ నేపథ్యంతో సినిమా తీస్తే బురద చల్లే వాళ్ళు, రాళ్ళు విసిరే వాళ్ళు విసురుతారు, కానీ ఆ బురద తుడుచుకొని రాళ్ళు ఏరుకునే ఓపిక తనకు లేదని, yatra 2 సినిమా ఏంటన్నది ఆడియన్స్ చూసి డిసైడ్ చేస్తారని పేర్కొన్నారు. ఈ చిత్రంలోనూ సీన్లు కల్పితం, నిజాలే అని చెప్పలేం. ఇది ఒక ఎమోషన్ సోల్ను బేస్ చేసుకొని సీన్లు రాసుకున్నాను అంటూ డైరెక్టర్ మహి వి రాఘవ్ చెప్పుకొచ్చారు. ఇలానే yatra 2 సినిమాపై మరెన్నో ఆసక్తికర విషయాలను వెల్లడించారు. మరి త్వరలో విడుదల కాబోతున్న yatra 2పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.